ప్రజలారా, ఈరోజు పేపర్లోని ముఖ్యాంశాలు చూసుకుంటే మామూలుగా నిన్న బోనాల గురించి తెలుసుకున్నామండి. లష్కరే జోర్దార్ వైభవంగా బోనాల జాతర, అమ్మవారి నామస్మరణలతో హోరెత్తిన వీధులు, వర్షాన్ని లెక్క చేయకుండా భారీగా వచ్చిన భక్తులు, తొలి బోనం సమర్పించిన ధర్మకర్తలు, పట్టు వస్త్రాలు సమర్పించిన సీఎం మంత్రి పొన్నం, చల్లగా చూడాలి మంత్రి సీతక్క, అధికారంలోకి వస్తే గొప్ప బోనం ఎంపీ ఈటల. వర్షాన్ని లెక్క చేయకుండా భక్తులు అమ్మవారి బోనాలను సమర్పించారు. రాత్రి 8 గంటలు దాటిన అమ్మవారికి శివశక్తులు బోనాలు సమర్పించడానికి వచ్చారు. బోనంతో మహిళలు. గోల్కొండ కోటలోని జగదాంబక అమ్మవారు ఆదివారం 5వ పూజ అందుకున్నారు. భక్తులు భారీ సంఖ్యలో హాజరై బోనాలు తొట్టెలు సమర్పించారు. రేవంత్ రెడ్డి తాతయ్య మా రోడ్డును బాగు చేయరు, సోషల్ మీడియాలో వైరల్గా మారిన బాలుడి మాటలు. జవహర్ నగర్లోని మట్టి రోడ్లలో తమ్ముడితో కలిసి మాట్లాడుతున్న విశ్వజిత్. జవహర్ నగర్ రేవంత్ రెడ్డి తాతయ్య, మల్లారెడ్డి తాతయ్య మా కాలనీ రోడ్లను బాగు చేయరా అంటూ చిన్నారి విశ్వజిత్ బురదమయమైన రోడ్డును చూపిస్తూ అన్న మాటలు జవహర్ నగర్ కార్పొరేషన్ పరిధిలోని సోషల్ మీడియాలో వైరల్గా మారాయి. బదిలీల ప్రమోషన్ల పదోన్నతుల తర్వాతే బదిలీ చేయాలని డిమాండు. 15 ఏళ్లుగా ఉద్యోగోన్నతులకు ఇంజనీర్లు దూరము. పదోన్నతులకు కాంగ్రెస్ సర్కార్ పట్టించుకోవాలని వినతులు. విద్యుత్ శాఖలో బదిలీలకు ముందే పదోన్నతులు కల్పించాలని డిమాండ్లు వెల్లువెత్తుతున్నాయి. అక్రమ నిర్మాణాల అడ్డగా కూకట్పల్లి 50% అనుమతి లేని భవనాలు ఈ జోన్లోనే. శేరిలింగంపల్లి, సికింద్రాబాద్లో కూడా అత్యధికంగా 209 కూల్చివేతలు మూసాపేట సర్కిల్లోనే. ఎఫ్టీఎఫ్ కూల్చివేతల లెక్కల్లో తేటతెల్లము. పట్టణ ప్రణాళిక విభాగం కనుమలలోనే నిర్మాణాలు. 4 రోజుల అనంతరం యథావిధిగా నిర్మాణాలు. 2 రోజులుగా మెట్రోలో పెరిగిన రద్దీ. మెట్రో స్టేషన్ కిక్కిరిసిన ప్రయాణికులు. రోజుకు 4.2 లక్షల మంది ప్రయాణం. మెట్రోలో 4,80,000 మంది రోజుకు ప్రయాణం చేస్తున్నారంటండి మెట్రోలో. చందానగర్లో వర్షంతో బురదమయంగా మారిన రోడ్డు.
గ్రేటర్పై కసాయి జెండా ఎగరేయాలి. కేంద్ర బొగ్గు గనుల శాఖ మంత్రి కిషన్ రెడ్డి. ఇదేం రహదారులు? గ్రేటర్ రహదారుల నిర్మాణ నిర్వహణలో డొల్లితనము మరో మూరు బయటపడింది. 2 రోజులుగా కురుస్తున్న వర్షాలకు పలు ప్రాంతాల్లో రోడ్లు అధ్వానంగా మారాయి. గల్ఫ్ మృతుల కుటుంబాలను ఆదుకోవాలి. అక్బర్ హిల్స్లో రౌడీ గ్యాంగ్ అరెస్టు. ఎంఆర్సీపీ నేత కిడ్నాప్లో వీరి పాత్ర. ఖాళీ స్థలానికి నకిలీ డాక్యుమెంట్లు సృష్టీకరణ. మహంకాళి అమ్మవారిని దర్శించుకున్న కేంద్ర మంత్రి కిషన్ రెడ్డి దంపతులు, మంత్రి సీతక్క, ఎంపీ ఈటల, సీఎం సోదరుడు తిరుపతి రెడ్డి. అమ్మవారికి పూజలు చేస్తున్న నగర పోలీస్ కమిషనర్ కొత్తకోట శ్రీనివాసరెడ్డి దంపతులు. అమ్మవారికి సిపి దంపతులు ప్రత్యేక పూజలు. బోనాలకు మనం మాత్రమే ప్రత్యేకము, కేంద్ర మంత్రి కిషన్ రెడ్డి. ఇంటర్ విద్యార్థిని ఆత్మహత్యాయత్నము. కళాశాల ఎదుట విద్యార్థి సంఘాల ఆందోళన. నిన్న బోనాల పండగ చాలా బాగా జరిగిందండి. పోటెత్తిన భక్తజనం ఘనంగా నిన్న గురు పౌర్ణమి కూడా అయింది, అది కూడా మంచిగా జరిగింది. పోటెత్తిన భక్తజనం ఘనంగా గురు పౌర్ణమి వేడుకలు. బాబా ఆలయంలో భక్తులు కిటకిట. భజనల పాటలతో నెలకొన్న సందడి. పలుచోట్ల ఘనంగా గురువులకు సన్మానము. ఎన్బిటి నగర్ సాయిబాబా ఆలయంలో హోమం చేస్తున్న నగర మేయర్ గద్వాల విజయలక్ష్మి దంపతులు. భక్తులకు అన్నదానం చేస్తున్న కార్పొరేటర్ బాబా బసుద్దీన్. జీటీఎస్ ఆలయంలో నిర్వహించిన హోమంలో ఆలయ కమిటీ చైర్మన్ చిన్న రమేష్ సభ్యులు. బోరబండ బస్టాప్ వద్ద ఉన్న సాయిబాబా ఆలయం వద్ద దర్శనానికి బారులు తీరిన భక్తులు. ప్రకాశ్ నగర్లోని సాయిబాబా ఆలయంలో పూజలు చేస్తున్న ఆలయ నిర్మాణదాత చందన్ సింగ్ దంపతులు. ఉజ్జయిని మహంకాళి అమ్మవారిని దర్శించుకున్న జూబ్లీహిల్స్ ఎమ్మెల్యే మాగంటి గోపినాథ్, కార్పొరేటర్లు ఎల్లుండ వెంకటేష్, రాజకుమార్ పటేల్. ఎంగళరావు నగర్లోని షిరిడి సాయిరాం సంస్థలో గురు పౌర్ణమి వేడుకల్లో ఆలయ కమిటీ గౌరవ అధ్యక్షుడు దేవిరెడ్డి నాగార్జున రెడ్డి దంపతులు సభ్యులు. మంత్రి రాకతో భక్తులకు దర్శనం నిలిపివేత. బల్కంపేట ఎల్లమ్మ ఆలయం సిబ్బందితో భక్తులు వాగ్వాదము. ఎల్లమ్మ గుడిలోకి వెళ్తున్న మంత్రి పొన్నం ప్రభాకర్ క్యూలో నిలుస్తున్న భక్తులు.
ఎల్లమ్మ కళ్యాణంలో అల్లరి సృష్టించేందుకు యత్నించిన ఏడుగురు నిందితుల అరెస్టు. 3 కత్తులు, 37 గ్రాముల గంజాయి, ఆస్ ఆయిల్ స్వాధీనము. ఖైరతాబాద్ ఫ్లైఓవర్పై రోడ్డు ప్రమాదం, తీవ్రంగా గాయపడిన ఇద్దరు యువకులు. లయన్స్ క్లబ్ ఆధ్వర్యంలో రక్తదాన శిబిరము. విద్యుత్ శాఖలో ఉద్యోగం ఇప్పిస్తామని మోసము. రైలు ఢీకొని ప్రైవేటు సెక్యూరిటీ గార్డు మృతి. రోడ్డు ప్రమాదంలో వ్యక్తి మృతి. చలో ఇందిరా పార్కు పిలుపునకు మద్దతు. పాఠశాలను ప్రారంభిస్తున్న ఎంపీ ఈటల రాజేందర్. విద్యార్థుల భవిష్యత్తుకు బలమైన పునాది అవసరము. మల్కాజిగిరి ఎంపీ ఈటల రాజేందర్. ఘనంగా లష్కరే బోనాలు. మహంకాళి అమ్మవారికి పట్టు వస్త్రాలు సమర్పిస్తున్న ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి. తొలి బోనం సమర్పించిన మంత్రి పొన్నం. అమ్మవారి దర్శనానికి పోటెత్తిన భక్తులు. దేశంలో ఏటా 1,00,000 మంది మహిళలు missing. NHRC chairperson Vijayabharathi. Political కార్టూనిస్టులు కనుమరుగయ్యే ముప్పు. Telangana media academy chairman Srinivasa Reddy. రోడ్డుపై గుంతల గుర్తింపునకు యాప్. తర్వాత మున్సిపాలిటీలతో ఇప్పటికే ఒక యాప్ను తీసుకొచ్చిన కర్ణాటక సర్కార్. బాత్రూంలో శవాలై కనిపించారు. హైదరాబాద్లో కుటుంబ అనుమానాస్పద మృతి. నా ఇనతలను చెత్తబుట్టలో వేశారా? నన్ను పీఆర్ స్టంట్ కోసం వాడుకొని వదిలేశారా? ఫేస్బుక్లో మాజీ డీఎస్పీ నళిని ఆవేదన. కారు సరిగా నడపనందుకు మహిళపై దాడి. ముక్కుపై పిడిగుద్దులు గుద్దిన దుండగుడు. పూణేలో ఘటన. అనుమానం పెనుభూతమై భార్యను, చంటిబిడ్డను హతమార్చిన భర్త, ఆపై ఆత్మహత్య. వైద్యం కోసం వచ్చి విగత జీవులై. రోడ్డు ప్రమాదంలో అన్నాచెల్లెళ్ల మృతి. నలుగురికి తీవ్ర గాయాలు. ఖమ్మం జిల్లాలో ఘటన. మృతులు ఎన్టీఆర్ జిల్లా వాసులు. చూడండి. కృష్ణమ్మ పరుగులు. మంచిర్యాల జిల్లా వేమనపల్లి మండలంలో ప్రాణహిత బ్యాక్ వాటర్తో నీటి మునిగిన పత్తి పంట. పేదవాగు ప్రాజెక్టును గండిపడిన ప్రాంతాన్ని పరిశీలిస్తున్న తుమ్మల. హరిత రిసార్ట్లు, హోటళ్లు ప్రైవేటు పరము. ఇప్పటికే ప్రైవేటుకు అప్పగించిన కడెం రిసార్ట్స్ జాబితాలో తారామతి, బారాదరి, నిజామాబాద్, అనంతగిరి హిల్స్. కవితకు బెయిల్ వచ్చేనా? నేటితో ముగియనున్న జ్యుడిషియల్ కస్టడీ. బెయిల్ పిటిషన్పై ఢిల్లీ కోర్టులో విచారణ. మేడిగడ్డను బాగు చేయడంలో సర్కారు విఫలము. నల్గొండ జిల్లా గోపాలయపల్లి గుట్టపై నిర్వహించిన సందర్శన సహిత రుద్రయాగం పూర్ణాహుతిలో పాల్గొన్న మంత్రి కోమటిరెడ్డి వెంకటరెడ్డి.
Thank you very much అండి. నా ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి, నా వీడియోని లైక్ చేయండి. Thank you very much. మర్చిపోకండి. Thank you.